నమస్తే, Vyus ఛానల్కి స్వాగతం.
స్వగ్రామం అంటే పెరిగింది గుంటూరు. పెరిగింది గుంటూరు. పెళ్ళయింది చెన్నై. అప్పుడు గుంటూరు నుంచి ఆహ్, అంతకంటే ఇంకా చెన్నైలో ఉన్నప్పుడే మా అమ్మగారు హెయిర్ డ్రెస్సర్.
అమ్మగారి పేరండి?
అమ్మగారు లక్ష్మమ్మ గారండి.
లక్ష్మమ్మ గారు హెయిర్ డ్రెస్సర్గా పనిచేశారు.
లక్ష్మమ్మ హెయిర్ డ్రెస్‌గా పనిచేశారు.
ఎక్కువగా ఎవరికి చేసేవారు అమ్మగారు?
ఎక్కువగా అంటే ఆ రోజుల్లో ఫోక్‌లో పిక్చర్ ఎక్కువ చేసేవాళ్ళు.
ఉమ్.
అది జమున గారు, ఆహ్, నా జమున, బి సరోజ, బి సరోజ గారు అంతా వాళ్ళతో ఎక్కడెక్కడో ఫారిన్ దేశంలో వరకు కూడా వెళ్ళొచ్చారు ఆవిడ అప ఆ రోజుల్లో.
బి సరోజ గారు. ఉమ్. ఉమ్.
ఆ! జమున గారికి, హ్మ్, సరోజ గారిని తర్వాత, తర్వాత తర్వాత కొన్ని మామూలు ఫోక్‌లో పిక్చర్ గాని, సోషల్ పిక్చర్లు గాని చేశారు. దాని తర్వాత వాణిశ్రీ గారి దగ్గర ఉన్నారు.
ఎక్కువ కాలం.
ఎక్కువ కాలం ఎయిటీ, ఎయిటీ వరకు ఆవిడ దగ్గర వస్తూ పోతూ ఉన్నానన్నమాట. ఎయిటీ మోర్ దాన్ ఎయిటీ వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు నాకు చిన్నప్పుడు ఏంటంటే ఒక నేను కాన్వెంట్‌లో చదువుకునేటప్పుడు
ఎక్కడ ఏ ఊళ్ళో చదువుకుంటున్నారు అప్పుడు? చెన్నైయేనండి?
చెన్నైయే.
ఆ.
చెన్నైలో చదువుకునేటప్పుడు కోనా ప్రభాకర్ గారి హీరో మొదట్లో 'సావాసం' అనే పిక్చర్‌లో మరీ చిన్న పిల్లని ఏదో పైనుంచి ఏదో పడేస్తే సీన్‌లో ఒక సీన్‌లో నటించానట అప్పట్లో.
ఆ. అంటే మరి పైనుంచి పడేయడం అంటే మీ అమ్మగారు ఎలా ఒప్పుకున్నారు అప్పుడు? మీరు బహుశా ఎంత ఒక వన్ ఇయర్ ఉండి ఉంటుందా మీకు అప్పుడు?
ఎప్పుడు? ఆ!
మీకు ఒప్పుకున్నారా అమ్మ మరి?
లేదండి. ఫైవ్ ఇయర్స్. ఫైవ్, త్రీ అమ్మమ్మ ఇది ఒప్పుకుండా అంటే జస్ట్ ఎక్కువ హైట్ కాదు.
ఉమ్.
ఒక్క ఫ్లోర్‌లో నుంచి అంటే కిందంతా జనాలుంటారు కదా!
అవును, ఏదైనా ఒక్క అదుపు తప్పితే ప్రమాదం కదా, అందుకని.
అప్పట్లో జ్వరం కూడా వచ్చిందట. దాని హ్మ్.
అభయానికి. ఆ.
అప్పట్లో ఆయ వాళ్ళందరూ చాలా భయపడిపోయినారు ముందర.
ఉమ్.
ఆ! దాని తర్వాత కొంచెం గ్యాప్ తర్వాత ఒక వన్ ఇయరు, టూ ఇయర్స్ తర్వాత మన డిఎల్ నారాయణ గారి పిక్చర్‌లో దేవదాస్‌కి మా అమ్మాయి హెయిర్ డ్రెస్సర్ కదా! ఆ పరిచయంతోటి అలా నన్ను తీసుకోవాల్సొచ్చింది ఆ పిక్చర్‌లో ఆయన.
ఉమ్. అలా దేవదాస్ తోటి మీకు బాగా గుర్తింపు కూడా వచ్చింది.
ఆ! అప్పుడు గుర్తింపు. అదే గుర్తింపు ఇప్పటికీ ఉందనుకోండి.
అదే గుర్తింపు అప్పటి నుంచి మొదలైంది.
ఇప్పటి అప్పటినుంచి మొదలైంది.
ఆ. మీకు అనుభవాలు ఎలా గుర్తున్నాయా? మీరు ఎక్కడ లొకేషన్ అవి ఎట్లాంటి చోట్ల చేశారు?
లొకేషన్ అంటే ఒకే చోటండి.
ఒకే చోట.
సెట్టు.
ఉమ్. ఎక్కడ ఏ స్టూడియోలో వేశారండి?
మొత్తం. అది వినోద ఏ సెట్ అంత అంత బాగా గుర్తులేదు నాకు.
పర్వాలేదు. ఆ.
కానీ లొకేషన్ అంతా నే సెట్లు అది కం ఈ చెట్లు పెట్టడం, తర్వాత అక్కడ ఇది హ్మ్. చెరువులుగా ఇది చేయటం అవన్నీ కూడా వాళ్ళు సృష్టించినవే అవన్నీను.
అక్కడ స్టూడియోలో వేసినవే.
ఆడ ఆ స్టూడియోలో చెట్ల ఆ చెట్ల మధ్యలోంచి పాట, ఆ చెట్ల కొమ్మ పట్టుకొని ఊగటం ఇది చేయటం అవన్నీ కూడా సె సెట్టింగే.
అవునండి. ఎన్ని గంటలు సుమారుగా?
హౌస్. డోర్ ఎక్కడా లేదండి.
అది ఎన్ని రో ఎంత ఏ టైం నుంచి ఏ టైం దాకా?
కానీ చ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ఉండేది.
హ్మ్.
ఒక్కొక్క రోజు.
మీరు చిన్న పిల్లలు కదా! పేచీ పెట్టేవారా షూటింగ్‌కి అలాంటిదేం లేదా?
ఏం లేదండి.
హ్మ్.
ఏం లేదు. మా ప ఆయన డిఎల్ నారాయణ గారు, తర్వాత మన హ్మ్. డైరెక్టర్ గారు వేదాంతం రాఘవయ్య గారు, వీళ్ళందరూ నాకు తండ్రి కాదండి, తండ్రితో సమానం కదా వాళ్ళంతా.
వేదాంతం. హ్మ్.
బుజ్జగించి, చేసి ఏదన్నా ఇదైనా.
హ్మ్.
తర్వాత మధ్య మధ్యలో కొంచెం గ్యాప్‌లో అట్లా కూర్చున్నా నాగేశ్వరరావు గారు ఆట ఎక్కువగా మాట్లాడేవారు కాదు. కానీ కాకపోతే హ్మ్. ఏ చీపా చీపా మీ అక్కని పిలువు అనేవారు. అంటే చీపా అనేటప్పటికి నాకు ఏంటి చీపో చీపో
ఆ! <laughs>
ఎందుకట్లా అన్నారని నాకు అర్థం కాదు.
హ్మ్. చిన్న పార్వతా?
దానికి కొంచెం ఉడుక్కునేదాన్ని.
ఓకే. ఆ!
ఉడుక్కునే కంటే కొంచెం కోపం వచ్చేది. కోపం వస్తే ఇదిగా ఉంటే మా మీ మన హ్మ్, ఆహ్, రంగారావు గారు కూడా అది కాదమ్మా పక్కన కూర్చోబెట్టుకొని రంగారావు గారు కొంచెం అంత ఇదంతా చెప్పించి, బుజ్జగించి చేసి అది ఒక లైఫ్ అండి.
హ్మ్. బుజ్జగించి.
చిన్నప్పుడు ఏంటంటే మనకు ఇప్పుడు పిల్లల్ని చూస్తున్నాను కదా!
అవును.
నాకు అదే గుర్తుకొస్తుంది.